కేటీఆర్ గారితో 2 గంటలు గడిపాను కేసీఆర్ గారు హాస్పిటల్లో ఉన్నప్పుడు. నేను మాట్లాడింది ఒకటే, అందులో మీ ఛానల్ హెడ్ కూడా ఒక ఆయన ఉన్నారు. ఏమవుతుంది రాష్ట్రంలో, దేశంలో ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు నా మెసేజ్ పొలిటీషియన్స్ అందరికీ, పాలిటిక్స్ ఒక్కసారి పక్కన పెట్టియండి. ఈరోజు చిత్తశుద్ధితో ఆలోచించండి. ఒక్క పవన్ కళ్యాణ్ తప్ప, ఆయన మాత్రం క్రిస్మస్ రోజును కూడా పొలిటికల్గా ఆలోచించాలి. పుట్టింటోడు రాదా సామెతలు మీకు, వదిలేశాడు పుట్టింటోడు వదిలేశాడు, కట్టుకున్నాడు తరిమేశాడు. అక్కడ బీజేపీలో ఓట్లు రాలేదని మాకు నువ్వు వద్దు అని చీ చీ అని తెలంగాణలో బీజేపీ వాళ్ళు తరిమేశారు. అదే కిషన్ రెడ్డి మాకు పొత్తులు వద్దు మళ్ళా అని. ఎందుకు? 100, 200, 1000, 2000 ఓట్లు పడతాయి, నోటా కంటే తక్కువ.
It's not a game, it's a rage thing.